జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము తారకము స్వాధిష్టాన చక్రము యాభై ఐదో పద్యము. ఆధారమునకు రెండంగుళముల మీద లింగస్థలం ఉండు రంగుగాను స్వాదిష్ట చక్రము షడ్దళంబుల అర్ధచంద్రాకారమరియుండు భాభామాయారాలుండు పాటిల్లు నైష్టిక భక్తి నీరము జ్ఞానశక్తియుండు విమల విద్యుత్కాంతి వీణారవంబును నార్వేలు హంసలు నాడుచుండు ప్రకటితంబుగ వికసిత పద్మమందు నీవు బ్రహ్మస్వరూపమై నిలచినావు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైనటువంటి భద్రాద్రి రామశతకం నందు ఈరోజు మనం యాభై ఐదవ పద్యం స్వాధిష్టాన చక్రమును ముచ్చటించుకుందాం. దీనికి మునుపు ఆధార చక్రాన్ని ముచ్చటించుకుందాం. నాయనా శిష్య, ఆధారమునకు రెండంగుళంబుల మీద లింగస్థలంబుండు రంగుగాను. ఆధార చక్రానికి రెండు అంగుళముల పైన ఆ లింగస్థానమందు రంగుగా ఈ స్వాధిష్టాన చక్రం ఉంటుంది. ఇది చెప్తున్నారు ఎలా ఉంటుందో. స్వాధిష్ట చక్రము షడ్దళంబుల నర్ధ చంద్రాకారమరియుండు బాబామాయారాలాలుండు పాటిల్లు నైష్టిక భక్తి నీరము జ్ఞాన శక్తియుండు. అది ఎలా ఉంటుంది? ఈ స్వాధిష్టాన చక్రము ఆరు దళములతో అర్ధ చంద్రాకారముగా బా భా మా యా రా లా అనబడేటువంటి అక్షరములతో ఆ ఆరు దళములతో ఐస్తిక భక్తితో జలముగా జలము కలిగి జ్ఞానశక్తి సమేతంగా అక్కడ ఎవరుంటారు? విష్ణు బ్రహ్మ విమల విద్యుత్కాంతి వీణారవంబును ఆర్వేలు హంసలు నాడుచుండు. అక్కడ విద్యుత్ కాంతితో వీణా ధ్వనితో ఆరువేలు హంసల జపం జరుగుతూ ఉంటుంది. ప్రకటితంబుగా వికసిత పద్మమందు నీవు బ్రహ్మస్వరూపమై నిలచినావు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ స్వాధిష్టాన చక్రము గుహ్యస్థానంలో ఉంటుంది. ఆరు దళాలు. ఈ భా భా మా యా రా లా అ అనేటువంటి ఆరు అక్షరాలు, అర్ధచంద్రాకారం, జలభూతం, విద్యుత్కాంతి, వీణానాదం, నైష్టిక భక్తి, జ్ఞానశక్తి, ఆరు వేల హంసలు. దీనికి అధిదేవత బ్రహ్మ. ఈ స్వాధిష్టాన చక్రాన్ని గూర్చి సవివరంగా మనం ముచ్చటించుకుందాం. స్వ మరియు అధిష్టాన అంటే తాను ఉండే స్థలమే స్వాధిష్టానము, తాను జనించినటువంటి స్థలమే స్వాధిష్టానము. అంటే ఈ అకార స్థానమైనటువంటి చక్రమునందు బ్రహ్మ భువర్ భువర్లోకాధిపతి అయి ఏ శక్తితో ఉంటాడు ఇక్కడ? జ్ఞానశక్తి సమేతుడై బ్రహ్మకు ఆరు దళాలు ఈ బాబా మా యా రా లా అనబడేటువంటివి. అర్ధచంద్రాకారం గల ఆ పీఠం మీద కూర్చొని శ్వేతవర్ణము కలవాడై వంబీజదారుడై వామదేవ ముఖుడై జలతత్వ నిలయుడై ఉన్న బ్రహ్మకు నైష్టిక భక్తితో ఆరు వేల హంసలు, అంటే ఉదయం ఆరు గంటల నలభై నిమిషముల మొదలుకొని మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషముల వరకు జపం జరుగుతుంది. ఈ జపం జరిగే కాలం ఆరు గంటల నలభై నిమిషాలు. అచ్చట నుండి ముందుకు పోవలను అని ఉన్నది. అయితే దీనిని పరిశీలిద్దాం. ఎట్టంటే స్వాధిష్టాన చక్రం మనలో గుహ్యస్థానమని పెద్దలు చెప్పారు. అయితే లింగస్థానము సర్వమునకు అధిష్టానమని, సర్వజీవులకు పుట్టుక స్థానమని, స్త్రీలు పురుషులు స్వాధీనం చేసుకునేదైనందున దీని పేరు స్వాధిష్టానమని చెప్తారు. స్వానగా సర్వజీవులను కూడా వశపరుచుకునే గుణం కలిగినదని, అధిష్టానమనగా సర్వజీవులకు పుట్టుక స్థానమని అర్థం. కాబట్టి గుహ్యస్థానానికి స్వాధిష్టాన చక్రం అనేటువంటి పేరు వచ్చింది. అచ్చట నకారము కూడా ఉన్నదని అన్నారు.
అంటే నకారమనగా నరము వల్లనే అందరూ పుట్టుతున్నారు అని ఒక అర్థం, నా వల్లనే జగత్తు పుట్టుతున్నది అని అర్థం. ఇది జలస్థానంలో ఎందుకున్నదంటే జలాంశము ఇంద్రియం, అది ద్రవ పదార్థం. ఈ ఇంద్రియము వలన జగత్తు మూర్తి భవించినదని జలస్థానంలో నకారాక్షరమున్నదని అన్నారు. అయితే ఇంకొక అర్థం కూడా ఉంది. ఎట్టంటే శబ్దశాస్త్రరీత్యా చూసినట్లయితే నాని మనం పెద్దగా అన్నప్పుడు నకార శబ్దము లింగస్థానము నుండి రావాల్సినట్లున్నది, ఇది వాచార్థం. అయితే ఇంకొక అర్థం సర్వజీవులకు ఆధారమైనదని అర్థం. అందుకనే స్వాధిష్టాన చక్రమని పెద్దలు చెప్పారు. అయితే అతడు బ్రహ్మ అధిదేవత అని అన్నారు. లక్ష్యార్థంగా బ్రహ్మాండంలో చూస్తే నీవే భ్రమరూపై భ్రమించుకుంటున్నావు కాబట్టి బ్రహ్మ అధి అధిదేవత అని చెప్పారు. అయితే అచ్చటనే ఇచ్ఛాశక్తి ఉన్నదన్నారు. అచ్చట ఇచ్చ ఉంటే ఇచ్చకి శక్తి ఉన్నదన్నారు. ఇక్కడ జ్ఞానశక్తి అనబడేటువంటిదే దీనికి. కానీ పెద్దలు కొందరు ఇచ్ఛాశక్తి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసి ఉన్నారు. ఎందుకంటే ఇచ్చ ఉన్నప్పుడే జగత్ సృష్టి జరుగుతుంది. ఊరికే భ్రమ ఉన్నంత మాత్రాన శక్తి లేకపోతే సృష్టి జరగదు. అంటే భ్రమకు ఇచ్చ ఉండాలి, దానికి శక్తి ఉండాలి, లేకపోతే సృష్టి జరగదు. బ్రహ్మ ఇచ్ఛాశక్తి సమేతుడని చెప్పాల్సి వస్తుంది. అచ్చట భువర్లోకము కూడా ఉన్నదన్నారు. ఎలా అంటే అక్కడ ఉండబడేటువంటి లోకం భువర్లోకం. ఆ భువర్లోకం అంటే తెల్లని తెలుపు అనగా కళ. ఆ కళ ఉంటేనే భ్రమ కలుగుతుంది, లేకపోతే భ్రమ పుట్టదు. ఇప్పుడు చూడండి, మనం ఒక వస్తువును చూసామనుకోండి, ఆ వస్తువు కళగా ఉంటే మనసు ఆకర్షిస్తుంది, అనగా కోరిక కలుగుతుంది, లేకపోతే కలగదు. అందుకని ఆ స్థానాన్ని భువర్లోకమని చెప్పారు. ఇక లక్ష్యార్థంగా బ్రహ్మాండంలో కూడా సాధకుడు తన దృక్కును భ్రూమధ్యంలో చేర్చి చూపు మనసు ఒకటి చేసి చూసేటప్పుడు తెల్లని ఛాయ ఒకటి కనిపిస్తుంది. అప్పుడు సాధకుడు మరింత ఉత్సాహంగా ముందుకు వెళ్తాడు. ఆ తెల్లని ఛాయ కనిపించిన మన శ్వాస స్వాధిష్టాన చక్రము వరకే నడుస్తుంది. అదే బ్రహ్మకు ఆరు వేల హంసలు జపం చేస్తుంది అని పెద్దలు అన్నారు. అయితే ఆరు వేలు ఏమిటి అంటే, మొదట ఆధార చక్రంతో హంస నడక కన్నా స్వాధిష్టాన చక్రమందు ఆరు రెట్లు తొందరగా నడుస్తుంది. కాబట్టి ఆరు వేలు హంసలు బ్రహ్మకు జపం జరుగుతుంది అని పెద్దలు చెప్పారు. ఇది భూర్లోకమునకు బ్రహ్మాండంలో లక్ష్యార్థం. అచ్చట నైష్టికమనగా శుచి శుద్ధము అని అర్థం. అయితే పిండాండంలో దీని అర్థం ఏంటంటే స్త్రీ పురుషుల సంయోగములో నైష్టికమే ఉండాలి. నైష్టికం అంటే నిశ్చలత అని అర్థం. అట్లు నైష్టికం ఉన్నప్పుడే భ్రమ తీరుతుంది, లేకపోతే తీరదు.
నైష్టికమంటే స్త్రీ పురుషులిద్దరూ ఆనందములోనే మునిగి ఉంటారు, కానీ వారికి వేరే భ్రమ ఉండదు కాబట్టి నైష్టికమన్నారు. ఇక బ్రహ్మాండములో సాధకుడు చూపు ఇంద్రియములలో ఉన్న మనస్సును తన వైపుకు మరలించి రెండూ ఒకటి చేసి చూసేటప్పుడు ఇంద్రియాల గొడవ ఉండదు అక్కడ. అందుకని నైష్టిక భక్తితో బ్రహ్మకు ఆరు వేలు హంసలు జరుగుతున్నాయి అని చెప్పారు. అచట వంబీజం ఉన్నది అని అన్నారు. అది ఉపాధి ఏర్పడే చోటు కాబట్టి ఎట్లనగా స్త్రీ పురుషులిద్దరి కలయికలో శుక్ల శోణితాలు రెండూ కలిసేటువంటి స్థలం కాబట్టి అక్కడ ఉపాధి ఏర్పడుతుంది కాబట్టి వంబీజము అన్నారు. ఇక శబ్దశాస్త్ర రీత్యా చూస్తే వమ్మనే శబ్దము వాక్కు దగ్గర అనగా జలస్థానమునందే పుడుతుంది కాబట్టి వంబీజమని చెప్పవలసి వస్తుంది. ఇక బ్రహ్మాండార్థం ఎట్లంటే సాధకుడు చూపు మనస్సు ఒకటి చేసి చూసేటప్పుడు ఒక ఛాయ కనిపిస్తుంది కాబట్టి దానిని వంబీజమని చెప్పాలి. అది ఎలాగంటే వామధేరముఖుడని అన్నారు. అనగా అంటే చిన్నదని, పొట్టిదని, కురచదని, శుద్ధమని అర్థం. అయితే లింగము ఇంకా చిన్నది, దాని నుండి వచ్చే ఇంద్రియము శుద్ధము అనగా తెలుపు అని అర్థం. ఇది వాచార్థం. ఇక బ్రహ్మాండంలో దీని అర్థం ఏంటంటే సాధకుడు తన దృష్టిని భూమధ్య స్థానంలో చూసే చోటు కూడా అంటే నేత్రం ఈ దేహం కన్నా పొట్టిది. ఆ నేత్ర మధ్యంలో ఉండే బిందువు నేత్రం కన్నా చిన్నది. అది ఉన్న చోటు కొరత, అందులో ఉన్న చూపు శుద్ధం అంటే తెలుపు. అదే దేవుడు జగత్తుకి. ఇక ముఖం అంటే కొసన అని అర్థం. అందుకని వామదేవ ముఖము అని అన్నారు. అతడు శ్వేతవర్ణము అని అన్నారు. శ్వేతం అంటే తెలుపు, తెలుపు అనగా తెలిపే లక్షణం కలిగినటువంటిది తెలుపు. అనగా జగత్తు అవ్యక్త దశలో ఉన్నప్పుడు మనకేమీ తెలియదు, కానీ జగత్తు వ్యక్తీకరింపబడినప్పుడే మనకు తెలుస్తుంది. ఎట్లంటే శుక్ల శోణితములో కలిసి గర్భములో పిండముగా ఉన్నప్పుడు మనకు ఏ పాప అనే విషయం తెలియదు. అంటే లోపల ఉన్నటువంటి శిశువు ఏ శిశువు తెలియదు, బయటకు వచ్చినప్పుడే తెలుస్తుంది. అందుకనే శ్వేతవర్ణమనగా తెలిపే లక్షణం కలదని అర్థం. శుక్లవర్ణమనగా శుక్లం తెలుపు వర్ణం కలది కాబట్టి శ్వేతవర్ణం అన్నారు. ఇక బ్రహ్మాండంలో చూసినట్లయితే తెల్లని ఛాయ కాబట్టి శ్వేతవర్ణము అన్నారు. అచ్చట అర్ధచంద్రాకారం అని అన్నారు. శుక్లం శోణితం సగం సగం కలిసి ఉన్నవి కాబట్టి అర్ధచంద్రాకారం అని చెప్పారు. ఇక బ్రహ్మాండంలో పూర్ణ తేజస్సు తెలుపు ఛాయారూపంగా ఉన్నది, తెలుపు ఛాయతో ఉన్నది అక్కడ సగం ఇంద్రియత్వంలో ఉన్నది కాబట్టి అర్ధచంద్రాకారం అని చెప్పారు. అచ్చట వీణారవము అని చెప్పారు. ఎట్టంటే శ్వాస వీణలాగా స్వాధిష్టాన చక్రమునకు తిరిగే ధ్వనిని వీణారవము అని అన్నారు. జలతత్వం అని చెప్పారు పెద్దలు. ఆ స్థానములోనే మూత్రం వస్తున్నాయి, శుక్ల శోణితాలు వస్తున్నాయి కాబట్టి అది జలతత్వం అని చెప్పారు. అచ్చట ఆరు దళాలు ఉన్నాయని చెప్పారు. అయితే మొదట ఆధార చక్రమందు మానవులలో అక్షరము లేవు ఏవో చెప్పారు. స్వాధిష్టాన చక్రమునకు జిహ్మకు ఒకే నాడి ఉన్నది. ఆధార చక్రమునకు నాసికమునకు ఉన్నట్లే స్వాధా స్వాధిష్టాన చక్రమునకు జిహ్మకు ఒకే నాడి ఉన్నది. కాబట్టి జిహ్మకు ఆరు రుచులు ఎరిగే గుణం ఉన్నది. కాబట్టి ఈ ఆరు గుణములే ఆరు దళాలు అని పెద్దలు చెప్పారు. ఇది స్వాధిష్టాన చక్రానికి ఉండబడేటువంటి నిజార్థం. అయితే మనం ఇప్పుడు విచారించినటువంటి దళములు, అధిదేవతలు, శక్తులు, ఈ మామూలుగా ఈ ఆకారములు, ముఖములు, తత్వములు, వర్ణములు, లోకములు, నాదములు, ఈ మొత్తం యొక్క అర్థంలో పిండాండంలో బ్రహ్మాండంలో రెంటిలో విచారించినట్లయితేనే ఈ షట్చక్ర విచారణ చక్కగా తేటపడుతుంది. మొత్తానికి ఈ స్వాధిష్టాన చక్రంలో ఉండబడేటువంటి భ్రమరూపమైన బ్రహ్మము నీవే అయి ఉన్నావు అని తెలుసుకోవాలి. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.